అవయవ దానం అనేది ప్రపంచంలోనే ప్రాముఖ్యత కలిగిన అంశమని, భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవయవదానం ప్రాధాన్యంపై అవగాహన పెంపొందించేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నామని కర్నూలు రెండవ పట్టణం సీఐ నాగరాజరావు తెలిపారు. కర్నూలు నగరంలోని 48వ వార్డు సంకల్బాగ్లోని పాఠశాల బ్రాంచ్ ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత అవయదానంపై ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని రెండవ పట్టణ సీఐ నాగరాజరావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా రెండవ పట్టణ సీఐ నాగరాజరావు మాట్లాడుతూ, ఒక మనిషి చనిపోతూ ఎంతో మందికి అవయదానం చేస్తే శక్తి చనిపోయిన వ్యక్తి ఉంటుందని, బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచి సేకరించే అవయవాలతో ఇతర జీవితాలలో వెలుగును నింపవచ్చని అన్నారు. ఏదైనా ప్రమాదంలో జీవాత్ములుగా మారిన వ్యక్తుల నుంచి మూత్రపిండాలు, కాలేయం, ఊపిరితిత్తులు, గుండె కవాటాలు, ప్లేగులు, క్లోమం, కార్నియా అవయవాలు ఇతరులకు అవసరమైన అవయవాలు ఉపయోగపడతాయని చెప్పారు.
స్థానిక భాష్యం ఎన్ఆర్పేట ఈరోజు అవయవాల దానాల గురించి విస్తృతంగా ర్యాలీ జరగటం జరిగింది. సో ఇందులో టూ టౌన్ సిఐ సార్ కూడా, నాగరాజు గారు కూడా పార్టిసిపేట్ చేసి పిల్లలందరికీ కూడా ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది. అలానే ఆ పిల్లలందరినీ కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ రిలేటివ్స్ని కూడా అవయవాలను దానం చేయండి, లీవ్ లాంగ్ అని, అలానే అవయవాలను దానం చేసి మళ్ళీ ప్రపంచంలోకి మీరు బతుకుతూ అలానే ఇంకొకరు నలుగురిని బతికిస్తూ ఉండమని చెప్పేసి సార్ మెసేజ్ ఇవ్వటం జరిగింది. ఈ పరంగా మన దగ్గర ఉన్న పిల్లలందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులతో డొనేట్ ఆర్గాన్స్ అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో కూడా చర్చనీయాంశంగా చేసుకున్నారు. ఇందువల్ల ఏంటంటే ప్రపంచానికి కానీ దేశానికి కానీ మేము ఇచ్చే సందేశం ఏంటంటే అవయవాలను దానం చేసి మళ్ళీ ఇంకొకసారి బతుకుదాం, అలానే ఇంకొకరిని బ్రతికిద్దాం అనే ఉద్దేశంతో ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. భాష్యం స్కూల్ ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్, ఎన్ఆర్పేట.
ఓకే, ఒక్కటే ఫోటో తీసుకుంటాను సార్.
మీ మేడంతో మాట్లాడేసావా?
మాట్లాడిస్తాను సార్. ఓకే ఓకే నాన్న, ఓకే, ఒక్క ఫోటో సార్. ఇంకా మన వాళ్ళు లేరా సార్?
ఉన్నారు సార్, ఎగ్జామ్లో ఉన్నారు.
కానీ ఉంది సార్లే రామస్వామి.
ఒక్క నిమిషం. Okay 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 sir.
నమస్తే అండి, నా పేరు నాగరాజురావు. నేను కర్నూలు టూ టౌన్ సిఐగా పనిచేస్తున్నాను. ఈ ఆర్గాన్ డొనేషన్ అనేది ఇప్పుడు ప్రపంచంలో మనకి చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఎందుకంటే ఒక మనిషి చనిపోతూ ఎంతోమందికి ప్రాణదానం చేయగల శక్తి ఒక మనిషి చనిపోయిన మనిషికి ఉన్నది. బ్రతికున్న మనిషికి కూడా ఆ శక్తి లేదేమో కానీ చనిపోయిన మనిషికి మటుకు ఆ శక్తి ఉన్నది. బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి తన యొక్క ఆర్గాన్స్ని, కళ్ళను, కిడ్నీలను, అవసరమైన అవయవాలను కూడా దయచేసి డొనేట్ చేసి రెండోసారి జీవించవలసిందిగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. Donate organ, live long.